Hi everyone, good morning. బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూస్తున్నారు కదండి, నైట్ నుంచి అయితే వర్షం అస్సలు కంటిన్యూస్ వస్తూనే ఉందన్నమాట, అస్సలు తగ్గట్లేదు. ఇంకా ప్రతిరోజు ఇంకా వర్షం వస్తుందని బట్టలు ఉతకడం ఆపేసామనుకోండి, ఇంకా బట్టలు అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఒక పక్క కండవాలు పెట్టాను, ఒక పక్క అయితే డైలీ యూస్ బట్టలు పెట్టేశాను అనమాట. ఇంక ఎలాగైనా సరే ఇవి ఉతకాలి అన్న ఉద్దేశంతో అయితే పెట్టేశాను. కానీ వర్షం మాత్రం పట్టుకుంది వదలట్లేదు అనమాట. ఏదో అంటారు కదా పెద్దవాళ్ళు, పొద్దుపోయి వచ్చిన చుట్టం పొద్దున్నే వచ్చిన వర్షం వదలవని. సో అలా ఉందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను నేను. ఇంకా పిల్లలకి ఇవాళ వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, ఎగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ ఎగ్ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తింటారు. సో చూసారు కదా, ఇది నాకు, నా మూడో అమ్మాయికి, రెండో అమ్మాయికి అయితే కోడిగుడ్డు పుల్ట అయితే వేసుకుంటున్నామండి. ఆనియన్స్ వేసి కొంచెం మగ్గాకైతే ఉప్పు కారం వేసి వాటర్ వేసేసి అందులో ఎగ్స్ కొట్టి వేయడమేనమాట. సో దీన్ని ఎగ్ పుల్ట అంటారనమాట. సో దీన్ని అయితే ఇంక నాకు నా మా పా పిల్లలిద్దరికి, ఇదైతే మా చిన్న పాపకండి, ఒక ఎగ్ అయితే తనకి సపరేట్గా వేస్తాను, ఎందుకంటే కారంగా ఉంటే తిందు తను. ఓకేనండి, ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మన కాకరపాదుకైతే ఒక పావు కేజీ కాకరకాయలు అయితే ఉన్నాయి. అయితే హార్వెస్ట్ చేసి మాయకు వండుదామని చెప్పి కట్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే కాసేపు పెట్టాను. ఓకే, ఇంకా ఎగ్ పుల్ట అయితే ఇంకా దగ్గర పడిపోయింది అనమాట. సో కొంచెం గ్రేవీ లేకుండా దించేసుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుందన్నమాట. ఓకేనండి, ఇంక మా కర్రీ అయితే పక్కన పెట్టేశాను. సో అదే ప్యాన్లో అయితే మా పెద్ద పాపకి అయితే ఫ్రై కింద చేస్తున్నాను అనమాట. అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ కింద అయితే చేస్తున్నాను అనమాట. సో కాబట్టి తను ఎగ్ పుల్ట అయితే తిందు కాబట్టి ఇంక ఇలాగైతే వేస్తున్నాను. ఇంక ఇదైతే మా చిన్న పాపది, ఇదైతే మా పెద్ద పాపది అండి. ఇంక ఇలాగే వండుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే కర్రీస్ అయితే సరిపాటుగా అయితే లేవన్నమాట వెజిటేబుల్స్, కాబట్టి ఇలా వండక తప్పట్లేదు. ఇదైతే మా పెద్ద పాపకి ఎంత రైస్ కావాలో అంత రైస్ అయితే తీసుకొని చూసారు కదా. ఓకే, ఇంకైతే ఆల్రెడీ కర్రీ వండిన దానిలో పక్కకు పెట్టేసుకొని కర్రీ ఇంకా అదే ప్యాన్లో వేసేసాను. ఇంకా అన్ని ప్యాన్స్ చేస్తే కడగడం కూడా చాలా కష్టమండి, కాబట్టి అయితే ఇలా చేస్తానన్నమాట. ఓకే, ఇంకా మా పాప అయితే బ్రష్ చేస్తుంది, తనైతే మా మూడో అమ్మాయి అండి. ఓకే, చూస్తున్నారు కదా, బయట కూడా అస్సలు అస్సలు కాలు పెడతాక లేదనమాట, ముగ్గు పెట్టుకుంటాక కూడా లేదు, మొత్తం తడిచిపోయింది. అందులోనూ మన ఇంటి ముందర కొంచెం చెట్లు అవి ఇవి చిరాగ్గా ఉంటాయి కాబట్టి సో వర్షం వస్తే ఇంకా అసలు అడుగు పెట్టలేమన్నమాట, ఇంకా అలా ఉంది. ఓకే, కొద్దిగా అయితే కరివేపాకు కోసుకుంటున్నానండి, ఎందుకంటే ఎగ్ ఫ్రైడ్ రైస్లో కరివేపాకు వేస్తే ఆ నీసు వాసన ఉండదు కదా, కాబట్టి కరివేపాకు అయితే కొంచెం కోసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నలుగురు పిల్లలతోటి సో ఇంత బర్డెన్ ఫీల్ అవుతూ, సో వాళ్ళతో పాటు డ్యూటీకి వెళ్తూ మళ్ళీ వచ్చి యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసుకొని ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇంకా అవన్నీ కూడా చాలా ఉంటాయన్నమాట. సో ఓకే, కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా మా పాపది ఇందులో అయితే కొంచెం ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా, సో నేనైతే మటన్ మసాలా వేసానండి. బాగుందని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పారనమాట. ఈవినింగ్ అది కాలేజ్కి వెళ్ళి వచ్చాక చెప్తుంది, అమ్మ మా ఫ్రెండ్స్ మేము అందరం షేర్ చేసుకొని తిన్నామని అన్నారనమాట.
ఓకే, ఇంకా పిల్లలకి నచ్చినవన్నీ పెడతానండి నేను. ఎందుకంటే అంటే మరీ అంత రిచ్గా పెట్టలేకపోయినా మాకున్న దానిలో ఏదో పెడుతూ ఉంటాం పిల్లలకి. ఇంకే చూస్తున్నారు కదా, ఎగ్ పుల్ట అయితే వేసాను. ఇంక వీళ్ళైతే మా పెద్ద పిల్లలు అన్నమాట. ఒక అమ్మాయి కాలేజు, ఒక అమ్మాయి అయితే నైన్త్ క్లాసు. ఓకే, ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. సెవెన్ అయితే అయిందనమాట ఇప్పుడు టైము. బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటారు వాళ్ళు. ఇంకా నేనైతే రిబ్బన్స్ పెట్టి జడ అయితే వేస్తానన్నమాట. మా పెద్ద పాప అయితే తను వేసేసుకుంటుంది. తనకు నేను వేయనండి, వేయనక్కర్లేదు, తనే వేసుకుంటుంది అనమాట. ఇంకా అలా అలవాటు చేసేసాను అనమాట. కాలేజ్ కదా, సో ఒక జడ వేసుకుంటుంది. ఇంక వీళ్ళకంటే రిబ్బన్స్ తప్పనిసరిగా పెట్టాలి. ఓకే, ఇంకా చూసారు కదా, టిఫిన్ అయితే పెట్టేశాను పిల్లలకి. కానీ టైం అయితే అయిపోయిందండి పాప, నేనే నోట్లో పెట్టేశాను అనమాట. అప్పటికి బస్సు వచ్చిందని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. చూసారు కదా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. ఇంకా టిఫిన్ కూడా నా చేతిలోనే ఉండిపోయింది, కొంచెమే తిన్నారనమాట. చాలా బాధ అయితే అనిపించింది నాకు, ఎందుకంటే కడుపు నిండా తింటే వాళ్ళు కూడా చదవడానికి బాగుంటుంది, తినకపోతే చదవలేరు కదా. చూసారు కదా, మొత్తం బ్రేక్ఫాస్ట్ అయితే వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఓకే, ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంకా నాకైతే హాలు, కిచెను, అలాగే బెడ్రూమ్ అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని ఇంకా వంటగదిలో నాకు కావాల్సిన బాక్స్, మా చిన్న పాప బాక్స్ ఇవన్నీ పెట్టేసుకున్నాక బట్టలు ఉతికేసి, మా హస్బెండ్ ఉంటే బట్టలు ఆరేస్తారు, లేదంటే నేనే ఆరేసుకుంటాను. ఓకే, ఇంకా మా పిల్లలు వెళ్ళాక ఇలా ఉంటుందన్నమాట హాలు, వాళ్ళు పడుకునే బెడ్ ఇదొకటి, ఇంకొకటి మంచం అండి. ఇదైతే మా మామయ్య గారి గది, తను ఒక్కరే ఉంటారనమాట అందులో. ఓకే, ఇదైతే మా చిన్న పాప కర్రీ అనమాట, ఎగ్ బుల్టా. ఇంకా తనకి చాలా ఇష్టం అనమాట ఇలా చేస్తే. ఇంక ఇందులో కొద్దిగా రైస్ అయితే వేసేసి తిప్పేసి ఇంక తనకైతే నేను డైరెక్ట్ అయితే ఇంక బాక్స్ పెట్టేస్తాను. ఒక స్పూన్ పెట్టేస్తే ఇంకా ఆ స్పూన్తో తనే తింటుందన్నమాట. ఎందుకంటే చిన్న అమ్మాయి కలుపుకోలేదు కాబట్టి నేను ఇలా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ధనవంతుడు కాదు ఏదో అంటారు కదా, సో డబ్బున్నవాడు సంపన్నుడు కాదు, ఆరోగ్యం ఉన్నవాళ్ళు సంపన్నులని. సో నేను అదే అనుకుంటూ ఉంటాను. సో నేను ఎప్పుడు దేవునికి ప్రేయర్ చేసినా సరే ఒకటే అనుకుంటాను, నాకు మాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, తర్వాత అయితే నెక్స్ట్ పని చూపించు అని. సో మా మా రెక్కల కష్టం మీదే మా పిల్లలు బ్రతకాలని మేము అనుకుంటామండి. కాబట్టి నేను మా హస్బెండ్ సో ఎక్కడ పని దొరికినా సరే వెళ్ళిపోతాకి చేస్తాకి పార్ట్ టైం జాబ్ చేస్తా కూడా రెడీగా ఉన్నామన్నమాట. సో కాబట్టి నేనైతే యాజ్ ఎ డ్యూటీకి వెళ్ళొచ్చి ఇంక ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి ఒక పక్క నేను మా హస్బెండ్ ట్యూషన్ చూసుకుంటూ మళ్ళీ ఒక పక్క అయితే నేను యూట్యూబ్లో ఇవైతే రన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇంకా మా పిల్లల బాక్సులు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక మా మామయ్య గారితో అయితే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. పేషెంట్లకి ఇంకా కాకరకాయ అయితే ఎక్కువ పెడితే మంచిదన్నమాట. కాబట్టి ఇంక ఇది ఎక్కువ ఏం వండనండి. సో కొంచెం లేతగా దొరికినప్పుడు అయితే వండుతూ ఉంటాను. ఇది మా చిన్న పాప స్నాక్స్ బాక్స్, ఇది నా బాక్స్ అండి. నేను కూడా ఎగ్ పుల్టా పెట్టుకున్నాను, నాకు ఇష్టమే. కాకపోతే ఇంకా పిల్లల కోసం అని వాళ్ళకి మిగిలితే పెట్టుకుంటాను నేను. ఇవాళ ఎక్కువే ఉందన్నమాట, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎగ్ అయితే వేసేసాను.
మా చిన్న పాప బాస్కెట్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. సో కర్డ్ అది నాకు, మా పాపకైతే కర్డ్ రైసు ఇంకా లంచ్ బాక్స్ మామూలుగా కర్రీ రైస్ పెడతాం కదా, సో అందులోనే పెట్టేస్తాను అనమాట. అంటే టూ స్టెప్స్ బాక్సెస్ ఉంటాయి కదా, అందులో. కాకరకాయ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఓకే, ఇంక ఇవి ఉన్నాయి కదండి ఎగ్ షెల్స్, ఇంకైతే ఇవి ఇంకైతే చెట్టు పాదులో వేస్తాను అనమాట. ఇవి కొంతమందికి తెలియక పడేస్తూ ఉంటారు, బట్ మొక్కలకి వేసుకుంటే చాలా ఎరువు, మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇంకా షింకులు అయితే ఇంక ఇవి ఉన్నాయండి అంట్లు. ఇంక ఇదైతే ఉడకడానికి చాలా టైం పట్టేలా ఉంది. ఇలాగైతే బట్టలు ఉతికేసుకుంటాను. ఓకే, ఇంక ఇక్కడే ఉతుకుతానండి బట్టలు. ఈ మధ్య అయితే పంపు దగ్గర ఉతికేదాన్ని, బట్ ఆ పంపు అయితే గాలి లాగేసి మొత్తానికి వాటర్ అయితే రావట్లేదు అనమాట. కాబట్టి ఇక్కడ ఉతికేసుకొని ట్యాప్ కింద ఇది ఆడిచ్చేసేస్తున్నాను. నాకు కొంచెం ఈజీగా కూడా ఉంటుందన్నమాట ఇలా చేయడం. ఇంకా ఎయిట్ టెన్ టు ఎయిట్ అయినట్టుంది, అంటే పది నిమిషాలు తక్కువ ఎనిమిది అయినట్టుంది. ఇంకా అయితే కంగారు అసలు నిజంగా చాలా టెన్షన్ అనమాట. ఇంకా మా హస్బెండ్ ఉంటే ఇంకా తను కొన్ని పనులు చేసుకుంటూ ఉంటారు, అంటే బట్టలు ఆరేయడం, పాపను రెడీ చేయడం అలాగా. పాపం తను దూరంగా వెళ్ళాలనుకున్నప్పుడు అయితే ఇంకా ముందే వెళ్ళిపోతారనమాట. కాబట్టి ఇంకా నేను నా చిన్న పాప రెడీ అయ్యి వెళ్ళాలి. పాపం నేనైతే చాలా కసరట్లు వేసేస్తూ ఉంటాను చిన్న పాపని. చూసారు కదా, బ్యాగ్ అయితే నాకు ఇచ్చేసింది అనమాట. అమ్మగారు ఒప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు బాస్కెట్ తీసుకొని. ఇక్కడైతే వాళ్ళిద్దరు తాతయ్యలు అవుతారనమాట. ఏదో నిలబెట్టి మా పాపని ఏదో అడుగుతూ ఉన్నారు. ఓకే, చూసారు కదా ఎంత స్టైల్గా నడుస్తుందో బాస్కెట్ ఇచ్చుకొని. ఓకేనండి, ఇంకైతే మేమైతే డ్యూటీకి వెళ్ళి అయితే బ్యాక్ వచ్చేస్తున్నాం అనమాట. Evening five thirty forty five forty five అలాగ అయినట్టుంది. సో వర్షానికి చూసారు కదా, వర్షం నీరంతా మాకు ఈ పక్కన వయ్యేరు అంటారు దాన్ని. సో ఇంక ఈ వయ్యేర్లకి వాటర్ అలాగ ఎర్రగా వచ్చినాయి అంటే నిజంగా ఇంకా వరద వస్తుందని అర్థం అనమాట. సో పక్కన పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి. ఇక్కడ ఆల్రెడీ నాట్లు వేసేస్తున్నారండి, అయినా సరే మునిగిపోయినాయి అనమాట అన్నీ. చూసారు కదా, సో నిజంగా రైతులకి చాలా బాధ అనమాట. ఇలాగైతే ఎంతో ఖర్చు పెట్టుంటారు, సో ఇలాగా నీటి పాలు అయిపోయిందని బాధపడుతూ ఉంటారు. ఓకే, ఇంకా మేమైతే బస్ అయితే దిగేసాము. ఈ వంతెన దాటుకొని మా ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. ఈ వంతెన మీద నడవాలంటే భయంగానే ఉంటుంది, ఎందుకంటే కిందంతా వాటర్ ఇంకా దానికి అండర్కి తగులుతూ వెళ్తున్నాయి అన్నమాట. వంతెన పైకల్లా వచ్చేస్తున్నాయి. ఇంకొక టూ డేస్ అయిందంటే మొత్తానికి వంతెన మునిగిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. బట్ నాకు తెలిసి ఎప్పుడు కూడా మునగలేదు, పైకి నీళ్ళు వచ్చాయి, ఆ వాటర్లో నడిచి వెళ్ళేవాళ్ళు. ఓకే, చూస్తున్నారు కదండి ఎలా ఉందో, చాలా దారుణంగా అయితే ఉందన్నమాట వర్షము. వర్షం తక్కువైనా సరే సో మనకి పల్ల మెట్ట ప్రాంతాల్లో కురిసిన వర్షం అంతా వచ్చేసి ఇంక ఇలాగైతే కాలువలు నిండిపోయి వాటర్ అయితే ఇంకా పక్కకైతే వచ్చేస్తుందంట. కొంతమందికి ఇళ్లల్లో కూడా వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. నిజంగా చాలా భయం వేస్తూ ఉంటుంది. బిఫోర్ మ్యారేజ్ వరద అంటే ఏంటో తెలియదు నాకు, బట్ ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఎన్నోసార్లు చూసాను.
ఇంక ఇలాగా వాటర్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాము. ఇంకెప్పుడు కూడా వర్షం వచ్చిందంటే ఇంక ఇలాగా ఇంక డ్రైన్ వాటర్ లేదు, రెయిన్ వాటర్ లేదు, ఇంక అన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇంక నడిచి ఇలా ఎలాగ తప్పట్లేదు. మా అమ్మాయి చూడండి ఎన్ని కబుర్లు వేసుకుంటూ వెళ్తుందో, ఊరంతా చుట్టాలే దీనికి, మొత్తం అందరిని పలకరించుకుంటూ వెళ్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మాత్రం షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనండి. సో మాది పల్లెటూరు అయినా సరే ఇంకా మా పిల్లల కోసం నేనైతే నిజంగా ఇంకా తప్పదు అన్నట్టుగా అయితే ఇంకా పార్ట్ టైం జాబ్గా అంటే నాకు ఇంకా ఎర్నింగ్స్ కావాలి కాబట్టి అయితే నేను యూట్యూబ్లో ఛానల్ పెట్టడం జరిగిందనమాట. సో దానికి మా హస్బెండ్ సపోర్ట్ అయితే ఫుల్ ఉంది నాకు, కాబట్టి అయితే నేను హ్యాపీగా చేసుకోగలుగుతున్నాను. మరొక వీడియోతో.